గుంటూరులో జనసేన పార్టీ వినూత్న కార్యక్రమం చేపట్టింది. ఈ మేరకు జనంలోకి జనసేన పేరుతో వారు పర్యటనలకి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా 20వ డివిజన్ సంపత్ నగర్ నుంచి గురువారం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపైన శ్రీనివాస్ యాదవ్, ఇతర నేతలు స్థానికుల ఇళ్ల వద్దకు వెళ్లి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా గుంటూరు సమగ్ర అభివృద్ధి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అన్నీ నోట్ చేసుకుని జాగ్రత్తగా ఇస్తే నోట్ చేసుకుని ఈరోజు సాయంత్రం ఇచ్చేద్దాం. తర్వాత ఎమ్మెల్యే గారు లేరు కదా, మళ్ళీ మనం హాస్పిటల్ తీసుకెళ్ళమని
అందులో
ఇదిగోండి డబ్బాలు వెనక. ఇదిగోండి ఏడు డబ్బాలు.
ఫ్లోటింగ్ అయినప్పుడు అటు నీళ్ళు ఇటు రావు.
చిన్నగా.
ఇక్కడ ఫ్లోట్ అయిపోతుంది బాబు.
ఆల్ జిల్లాలు.
ప్రైవేట్ వాళ్ళు తీసుకెళ్తారు. మీరు ఆపేయండి.
సరే.
టైం ఇప్పుడు కనుక్కొని వాడు రాగానే ఆపేసి వెనక్కి పంపించేయండి. ఈ కంప్లైంట్ పెట్టినంత మాత్రం ఆఫీసులు వచ్చేదాకా చూడటానికి చెక్క ముక్కేయాలి, లేకపోతే ఇదేయాలి. 50 లక్షలు అడిగారు, 10 లక్షలు ఇచ్చారు.
ఎవరికి తెలియదు.
బేరానికి పెట్టారు.
రాంబాబు గారు.
రాంబాబు గారే చేశారు.
ఆయన కాంట్రాక్ట్ వర్క్ కాదు.
అంటే ఆయన కింద చేపించారు.
ఆయన అడిగి.